హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయం అండి, మొదటి వచనము. బేలు కూలుచున్నది, నేబో కృంగుచున్నది, వాటి ప్రతిమలు జంతువుల మీదను పశువుల మీదను మోయబడుచున్నవి. మీ మోతలు సొమ్మసిల్లు పశువులకు భారముగా ఉన్నవి. అవి కృంగుచూ కూలుచూ నుండి ఆ బరువులను విడిపింప కొనలేక తామే చెరలోనికి పోయి ఉన్నవి. యాకోబు ఇంటి వార్లారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించేవార్లారా, గర్భమును పుట్టిన మొదలుకొని నా చేత భరింపబడిన వార్లారా, తల్లి ఒడిలో కూర్చబడినది కూర్చుండినది మొదలుకొని నేను చంకపెట్టుకుని వార్లారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరే వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే. నేను చేసి ఉన్నాను చంకపెట్టుకుని నేనే చేసి ఉన్నాను చంకపెట్టువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఐదో వచనమండి. మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని ఎవని నాకు పోటీగా చేయుదురు? దానికి సాగిలపడి నమస్కారము చేయుటకే సంచి నుండి బంగారము మెండుగా పోయి వారును వెండి తూచువారును దాని దేవతగా నిరూపించవలెనని కంసాలిని కూలికి పిలుతురు. వారు భుజము మీద దాన్ని నెక్కిరించుకొందురు వారు భుజము మీద దాన్ని నెక్కించుకొందురు, దాన్ని మోసుకొని పోయి తగిన చోట నిలువబెట్టుదురు. ఆ చోటు విడవకుండా అది అక్కడనే నిలుచును. ఒకడు దానికి మొర్రపెట్టినను ఉత్తరము చెప్పదు, వాని శ్రమ పోగొట్టి ఎవనిని రక్షింపదు. దీని జ్ఞాపకము చేసుకుని ధైర్యముగా ఉండుడి. అతిక్రమం చేయువార్లారా, దీన్ని ఆలోచించుడి. చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకునుడి. దేవుడును నేనే, మరిది ఏ దేవుడును లేడు. నేను దేవుడను, మ నన్ను పోలినవాడెవడును లేడు. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకొనిదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలము నుండి నేనే ఇంకా జరుగును వాటిని తెలియజేయుచున్నాను. తూర్పు నుండి క్రూరపక్షిని రప్పించుచున్నాను. దూరదేశము నుండి నేను యోచించిన కార్యమును నెరవేర్చువానిని పిలుచున్నాను. నేను చెప్పియున్నాను, దాన్ని నెరవేర్చెదను. ఉద్దేశించి ఉన్నాను, సఫలపరచెదను. పన్నెండవ వచనమండి. కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్న వార్లారా, నా మాట ఆలకించుడి. నా నీతికి దగ్గరగా రప్పి రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు. నా రక్షణ ఆలస్యము చేయలేదు. సియోనులో రక్షణ నుండ నియమించుచున్నాను, ఇశ్రాయేలునకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. నలభై ఏడో వచనం అధ్యాయమండి, మొదటి వచనము. కన్యకైన బబులోను, క్రిందికి దిగి మంటిలో కూర్చుండుము. కల్దీల కుమారి, సింహాసనము లేకయే నేల మీద కూర్చుండుము. నీవు మృదువైనవైన మృదువైన వైనవైనవు సుకుమారివైనవైనను జనులు ఇక మీదట చెప్పరు. తిరుగటి దిమ్మలు తీసుకొని పిండి విసురుము, నీ ముసుగు పారవేయుము, కాలిమీద జీరాడు వస్త్రము తీసివేయుము, కాలిమీద బట్ట తీసి నదులు దాటుము. నీ కోకయు తీసివేయబడును, నీకు కలిగిన అవమానము వెల్లడియగును. నేను ప్రతిదండన చేయుచు నరులను మన్నింపను. సైన్యములకు అధిపతియగు యెహోవా, ఇశ్రాయేలీయుల యొక్క పరిశుద్ధ దేవుడనగు యెహోవా అని మా విమోచకునికి పేరు. ఐదో వచనమండి. కల్దీయుల కుమారి, మౌనముగా నుండి చీకటిలోనికి పోము, రాజ్యములకు దొరసాని అని ఇక మీదట జనులు నిన్ను గూర్చి చెప్పరు. నా జనుల మీద కోపపడి నా స్వాస్థ్యము అపవిత్రపరచి వారిని నీ చేతికి అప్పగించి తిని. నీవు వారి యందు కనికరపడక వృద్ధుల మీద నీ కాడి మ్రానును మిక్కిలి బరువుగా మోపితివి. నేను సర్వదా దొరసానినై ఉందునని నీవనుకుని వీటిని ఆలోచింపకపోతిని, వాటి ఫలమేమవునో మనసునకు తెచ్చుకొనకపోతిని. కాబట్టి సుఖాసక్తురాలవై నిర్భయముగా నివసించుము. నేనే ఉన్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరు. నేను విధవరాలనై కూర్చుండను, పుత్రశోకము నేను చూడననియు అనుకొనుచున్నదానా, ఈ మాట వినుము. ఒక దినములోగా ఒక విశేష విశేషమునే పుత్రశోకమును, వైద్యమును, వైధవ్యమును ఈ రెండును నీకు అనుభవించు నీకు సంభవించును. నీవు అధికముగా శకునము చూచినను అధికమైన కర్ణపిశాచ తంత్రములను నీవు ఆధారముగా చేసుకొనెను. ఆ అపాయములు నీ మీదికి సంపూర్తిగా వచ్చును. పదో వచనమండి. నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొని ఎవడనూ నన్ను చూడనని అనుకొంటివి. నేను నేనున్నాను, నేను తప్ప మరి ఏ దేవుడును మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను. కీడు నీ మీదికి వచ్చును, నీవు మంత్రించి దాన్ని పోగొట్టజాలవు. ఆ కీడు నీ మీద పడును, దాన్ని నీవు విచారింపలేవు. నీకు తెలియని నాశనము నీ మీదకి ఆకస్మికముగా వచ్చును. నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించిన నీ కర్ణపిశాచ తంత్రములను, నీ విస్తారమైన శకునములను చూపుటకు నిలువుము. ఒకవేళ అవి నీకు ప్రయోజనకరములగునేమో, ఒకవేళ నీవు మనుషులను బెదిరింతువేమో. నీ విస్తారమైన యోచనల వలన నీవు అలసియున్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాస మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదికి వచ్చునని రాకుండా నీ మీదకి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించుము. వారు కొయ్యకాలువ వలె ఐరి, అగ్ని వారిని కాల్చివేయుచున్నది. జ్వాల యొక్క జ జలముల నుండి తమ్ము తాము తప్పించుకొనలేక ఉన్నారు. అది కాచుకొనుటకు నిప్పు కాదు, ఎదుట కూర్చుండి కాచుకొనదగినది కాదు. నీవు ఎవరి కొరకు ప్రయాసపడి అలసితివో వారికి అలాగే జరుగుచున్నది. నీ బాల్యము మొదలుకొని నీతో వ్యాపారము చేయువారు తమ తమ చోట్లకు వెళ్ళిపోవచున్నారు. నిన్ను రక్షించువాడొకడైనను ఉండడు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.